నేపథ్యంలో అది తట్టుకోలేని అసహనంతో మాట్లాడినట్టు అనిపించింది.
హ్మ్. యెస్. అవును. హ్మ్.
బేసిక్గా Y S R Congress party from the beginning చేస్తున్న ఇదేంటంటే ఇండివిజువల్ ఈగోయిస్టిక్ యాటిట్యూడ్ దెబ్బతీసింది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఇదివరకు మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే ఈనాడు సపోర్టు ఈనాడుతో మొదట నడిచింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కాలంలో ఆంధ్రజ్యోతి. ఒకప్పుడు ఆంధ్రజ్యోతి కానీ ఆంధ్రభూమి, ఆంధ్రప్రభ ఇవన్నీ కూడా కాంగ్రెస్కి అనుకూల పత్రికలు, ఆంధ్రపత్రిక ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎడిటర్లకి రాజ్యసభ సభ్యత్వాలు ఉండటమో లేకపోతే కనుక స్వతంత్ర సమరయోధుల కుటుంబాలకు సంబంధించిన పెట్టుబడులు కావడం, వీటి వల్ల కాంగ్రెస్ సపోర్టర్స్ ఉండేవి.
హ్మ్.
ఈనాడు వచ్చి కంప్లీట్ రివర్స్, అది రావడం రావడం తెలుగుదేశాన్ని భుజాన్ని ఎత్తుకోవడంతో కథ నడిచింది.
హ్మ్.
ఆ తర్వాత వచ్చేటప్పటికి మళ్ళీ ఆంధ్రజ్యోతి చంద్రబాబు గారి టైంలో తెలుగుదేశం వశమైంది.
అవును.
ఆ తర్వాత చంద్రబాబు ఏమనుకున్నారు, మనదంటూ ఓ ఛానల్ ఉండాలన్నటువంటి ఉద్దేశంతో స్టూడియో ఎన్నప్పుడు తను నాన్నే పెట్టింది, తను తీసుకున్నటువంటిది.
హ్మ్. హ్మ్.
కానీ ఛానల్ ఒకటి మన ఓన్ అయ్యేటప్పటికి మిగతా వాళ్ళందరికీ శత్రువు అయ్యాడు ఆయన.
హ్మ్. అవును.
రెండు వేల తొమ్మిదిలో దెబ్బతినడంలో అది కూడా కారణం.
హ్మ్.
వాస్తవంగా ఛానళ్ళు ఛానళ్ళు మనకండగా ఉండాలి కానీ ఒక ఛానల్ కోసం మనం తిరగకూడదు అన్నటువంటిది ఆయన గ్రహించాడు.
హ్మ్. మన సొంతంగా చానెల్ పెట్టేయకూడదు. పార్టీ నాయకుడిగా ఉండి. హ్మ్.
దాని ఇంపాక్ట్ అంటే నాలుగు ఛానళ్ళ ప్రోత్సహించాలి,
అంతే. సపోర్ట్ మీడియా అంతే. హ్మ్.
అంతే తప్పించి చేయకూడదు.
హ్మ్.